మళ్ళీ ఆ తర్వాత రోజు మళ్ళీ
అలా పెట్టుకోండి సార్.
కింద ఎక్కడ కూర్చోబెట్టావు అమ్మాయిని?
పైకి ఎక్కలేరంట పాపం.
బాబు.
కింద ఉంది.
కూర్చున్నారా తను?
బండి మీద.
అవి నాకు ఎందుకు చూపించి మీరు చెప్పారు కదా, మళ్ళీ చూపించాలంటండి రుజువులు ఎందుకు సార్?
7, 7, 10.
ఓకే.
11 సెలవు, 12 ఉంది, 13, 14.
Okay right.
ఏంటో తల్లి హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చారు?
అకార్డింగ్ మీ టైం ప్రకారం పెట్టుకుని రిమైనింగ్ మార్నింగ్ నుంచి వేరే పెట్టుకుంటానండి.
ఒంటి గంట లోపే, ఒంటి గంట మధ్యాహ్నం నుంచి రాత్రి అర్ధరాత్రి మీ ఇష్టం, ఎలా వాడుకుంటే అలా వాడేసుకోండి.
మధ్యాహ్నం నుంచి మీకు పెడతానండి. ఓకే రైట్ రైట్, అలాగే.
భయ్యా వెళ్ళొచ్చు.
కంటిన్యూ.
ఫుల్ లెంత్ రోలా?
ఫొటోస్ పెట్టే.
ఫుల్ లెంత్ అంటే ఒక 45 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది.
ఓ భయ్యా, ఫోటోలు పెట్టు.
రాజు ఎలా
పెట్టేస్తాను.
ఇంటర్వెల్ మ్యాక్సిమం ఇంటర్వెల్ ముందు, ఇంటర్వెల్ తర్వాత ఎంటర్ అవుతుందండి క్యారెక్టర్. అక్కడ నుంచి కంటిన్యూ.
అయిపోయిందా?
షేర్ ఎవరు?
హెయిర్ తీసారేమండి సినిమా?
అదే ఈరోజు 4, 5 వచ్చేసి రేపు ప్యాచ్ చేయిస్తున్నాను.
అలాగేనా?
ప్యాచ్ చేయిస్తున్నాను సార్.
బాగుంటుంది నాకు.
తిరుపతి వెళ్ళి వచ్చాడు చేసుకుని
ఈ రోజు నాలుగోది ఎలా చేస్తారు?
చాలా బాగుంటుంది.
హ్యాట్ తోటి. ఈరోజు 4 సీన్స్ హ్యాట్తో ఉంటుందండి.
ఆహా.
రిమైనింగ్ హెయిర్ తోటి.
అంతే, హ్యాపీ.
రేపు మార్నింగ్ ప్యాచ్ చేయిస్తా. పంపిస్తాను.
విగ్గేస్తారా?
ఇలాంటి ప్యాచ్
అంతేనండి.
మళ్ళీ ఇబ్బంది అయిపోతే తల ఉంది కదా ఆయనకి.
4 4 దొరికిందా?
కట్ చేస్తారు ఈ సినిమా అయినంత వరకు.
ఎక్కువ హెయిర్ ఉంటే బాగుంటుంది.
తర్వాత గుండు చేయించుకుని మళ్ళీ ఒరిజినల్ పెంచుకుంటాడు.
చాలా బాగుంది.
దానికి ఎంత అవుతుంది అది వేయడానికి?
హ్యాపీ ఉంది.
7,000.
ఇప్పుడా? ఇప్పుడు దానికి మళ్ళీ 7,000 రూపాయలు.
ఏదో ఏదో టైంలో వచ్చేస్తుంది.
మరి తప్పదు సార్, చేయించాలి.
ఊరి అమ్మ.
ఉందిగా ఉంటున్నాయి.
దాని బదులు విగ్గు పెట్టవచ్చు కదా.
విగ్గొద్దు సార్, బాగా న్యాచురల్ ఉండదు.
ఆ.
ఆల్రెడీ చెప్పేశాను వాళ్ళకి.
అది ఎంత టైం పడుతుంది చేయడానికి?
1 అవర్లో చేస్తారు సార్. ఫిక్స్ చేసి కట్ చేస్తారు ఎలా.
ఏ స్టైల్ పెడతారు? మంచి స్టైల్ పెట్టి నేను కెలగా ఉంది కదా.
అదే అదే కొన్ని అదే అదే అందుకనే కొన్ని స్టైల్స్ చూపిస్తాను దాని
స్టూడియోలు ఉంటాయి కదా,
ఆ.
ప్రకారం.
ఆయనకి ఫేస్కి ఏదైతే సూట్
తెలియకుండా ఆడియన్స్
ఏది
అవుతుందో
అదే
నప్పుతుందో అది పెడితే.
ఫోటోకి అవి ముందు
అవును
పిలుస్తారా?
సెట్ చేసి.
అవును.
తెలియనట్టు ఏదైనా సారథి స్టూడియోలో,
రేపు వీళ్ళని పంపించేస్తాను. మా షూటింగ్ కూడా అవుతుంటుంది, వీళ్ళు వెళ్తారు.
స్టూడియోలు ఉంటాయి కదా అన్నపూర్ణలో,
రమణమూర్తి శాంతి ఉంటాయి కదా, అవి చేసేటప్పుడు ఈయన వస్తాడు.
జబర్దస్త్ అవుతుంది. ఆడియన్స్ కూర్చొని
అంతా ఇక్కడేనండి, వైజాగేనా షూటింగ్?
వైజాగే సార్, వైజాగే. సాంగ్స్ అరకులు ఉంటాయి. ఏమండి,
కలర్ వేసాం కదా, పోయింది.
రేపు మార్నింగ్ పంపిస్తున్నాను ప్యాచ్ చేయడానికి చెప్పాను కదా మొన్నను. మార్నింగ్ 10, 10, 10:30 కల్లా వస్తాను మీ దగ్గరికి. ఓకేనా? Right right okay. అదే అదే కటింగ్ కూడా నేను మీకు కొన్ని ఫొటోస్ పెడతాను. ఆ వాటిలో ఏది బాగుంటుందో ఆ ఫేస్కి అది చేయండి. ఏ? అమ్మా ఓకే ఓకే రైట్ రైట్.
మీరు ఇక్కడ నుంచి
కైలాస్, కైలాస్.
ఇప్పుడు నెక్స్ట్ కైలాస్.
రెండు సీన్లు కైలాసగిరి పైన.
అవును, కైలాసగిరి అంటే గుర్తొచ్చింది, మొన్న వెళ్తుంటే ఏదో స్మోక్ వచ్చిందండి, వీడియో చూసాను.
వాళ్ళు ఇల్లు ఉన్నారు. ఆ!
ఆ, ఏదో
ఏమైంది అది?
అక్కడేదో
అది
ఫైర్ అయిపోయింది
టైర్ ఏదో
అంటుకుందంట.
బాబోయ్, ఎంత
అంటుకుంది ఫైర్.
తగలబడిపోయింది. దాని మీద
ఆ, చాలా మొన్న అక్కడ కారా అలా చూస్తే
చాలా పెద్ద హడావుడైంది.
పొగ వస్తుందా బాగా?
మా అమ్మాయి యూఎస్‌లో ఉంటది.
మొత్తం చెట్లన్నీ మండిపోతాయి.
రాత్రి అమ్మ నువ్వు కైలాసగిరికి వెళ్ళకమ్మా, అక్కడ ఫైర్ అయిందిట అని చెప్పి.